నమస్కారము. ఈరోజు where to use capital letters అంటే క్యాపిటల్ లెటర్స్ని ఎక్కడ రాయాలా మీకు తెలిసిందే. ప్రింటు టైపుల్లో ఒకటో రకం ఏబిసిడీలు రాస్తారు. అలానే స్క్రిప్ట్ లేదా మనం రాసే దాంట్లో మూడో రకం ఏబిసిడీని క్యాపిటల్ లెటర్స్ అంటారు. So capital letters is a special feature in English language. So there is significant use of capital letters in different ways differently. For example, capital letters are used at the beginning of a sentence. You know sentence. In every sentence, the first letter of the first word of the sentence is to be capitalized. అంటే మొట్టమొదటి పదంలోని మొట్టమొదటి అక్షరాన్ని క్యాపిటల్ చేయాలి. అది ఏదైనా కానీ క్యాపిటల్ రాయటం అనేటువంటి జరుగుతుంది. ఉదాహరణకి milk is white, why are you late, ఇవన్నీ కూడా చూడండి ఫస్ట్ క్యాపిటల్ లెటర్స్ అయ్యాయి. Second one, the pronoun I is always be capitalized. I నేను అనేటువంటి సర్వనామాన్ని wherever you come across to write the pronoun I, you have to capitalize it. ఎక్కడ నువ్వు ఐ అనేటువంటి లెటర్ రాయాలనుకున్నా కూడా దాన్ని క్యాపిటల్ చేయవలసి ఉంటుంది. He and I are teachers, అతను నేను టీచర్లము అని చెప్పడానికి ఐ చూడండి క్యాపిటల్ చేశాం. Third one, proper nouns are always capitalized. Proper nouns అంటే తెలుసు, నౌన్స్లో ప్రాపర్ నౌన్స్ పేర్లు తెలుపుతుంది. They should always be capitalized. Example, name of the people, Ramu, Nitya, David, ఇవన్నీ మనుషుల పేర్లు కాబట్టి క్యాపిటల్ చేయాలి. అలానే names of cities, Mumbai, Chennai. Same way names of some company, name of companies, Microsoft, Infosys, they should always be capitalized. Festivals, the name of festivals, Diwali, Christmas, Sankranti, like that. Titles, Doctor Rao, Mister Kumar, వారి యొక్క గౌరవ సూచికలు లేదా టైటిల్స్ ముందర ఆ విధంగా మనము క్యాపిటల్ చేస్తాం. Number 4, words of referring to God or government are always capitalized. Wherever you come across to write a word God, that should always be capitalized. Government, God is omnipresent, I believe in God. గాడ్లోని గవర్నమెంట్లోని జీని ఎప్పుడు క్యాపిటలైజ్ చేసి రాయాల, అంటే క్యాపిటల్గా రాయాలి వాటిని. జీ పెద్ద క్యాపిటల్ రాయటం అలవాటు అంతే, రాయవలసి ఉంటుంది.
Then go for the fifth one. Abbreviations are written in capital letters. Abbreviations అంటే మీకు తెలిసిందే, యునెస్కో, నాసా, ఇవన్నీ కూడా అబ్రివేషన్స్ అవుతాయి. So these abbreviations should be written in capital letters. Number 6, names of important geographical places are always capitalized. Name of important geographical places are capitalized. అంటే భౌగోళిక ప్రాధాన్యత కలిగినటువంటి పేర్ల ముందర పేర్లన్నీ కూడా క్యాపిటలైజ్ చేయాలి. జియోగ్రాఫికల్ ఇంపార్టెన్స్ అంటే పర్వతాల పేర్లు, the Himalayas, the Vindhyas, అలా the Atlantic ocean సముద్ర పేరు, the Amazon నది పేరు, సముద్రాల పేర్లు, ఇవన్నీ కూడా జాగ్రఫికల్ ఇంపార్టెన్స్ కాబట్టి వాటిని క్యాపిటలైజ్ చేయాలి. The Himalayas, the Vindhyas, the Nilgiris, the Alps. నదుల పేర్లు the Amazon, the Ganga, the Yamuna, the Mississippi. అలానే సముద్రాల పేర్లు the Atlantic, A capital చేయాలి, అట్లాంటిక్, the Pacific, వీటినన్నింటినీ కూడా క్యాపిటలైజ్ చేయాల్సి ఉంటుంది. Number 7, the first letter of each line in poem stanza is capitalized. అంటే ప్రతి పద్యంలో ఉండే ఒక్కొక్క లైన్ని స్టాంజా అంటాం. ఈ స్టాంజాని ఎప్పుడు కూడా క్యాపిటల్ చేయాలా. ఎట్లా చూడండి, ఇది ఒక పద్యం యాక్చువల్గా. The woods are lovely, dark and deep, but I have promise to keep, and miles to go before I sleep, and miles to go before I sleep. ఇది ఒక స్టాంజా. ఇవి 4 వాక్యాలుని, అంటే ఒక పద్యంలో, పోయంలో ఉండేటువంటి ఈ ఒక్కొక్క లైన్ని స్టాంజా అంటారు. స్టాంజాలో మొదటి పదము, మొదటి అక్షరం క్యాపిటలైజ్ చేయటము ఇంగ్లీష్లో అలవాటు. కాబట్టి ఎప్పుడు కూడా పద్యంలో రాసేటప్పుడు మీరు మొదటి లెటర్ని క్యాపిటల్ చేయండి. క్యాపిటల్ చేయకపోతే అది తప్పు కింద లెక్కే. అలానే the first letter in a quotation is always capitalized. Quotation అంటే ఒక సూక్తి లేదా ఒకళ్ళు చెప్పిన విషయాన్ని చెప్పడం. ఆ కొటేషన్లో మొదటి అక్షరాన్ని క్యాపిటల్ చేయాలి. The root of education is bitter, but its fruit is sweet. దాని చదువు యొక్క రూట్ అంటే వేరు, చేదుగా ఉన్నప్పటికీ దాని యొక్క ఫ్రూట్, దాని యొక్క ఫలము చాలా తీయగా ఉంటుంది. బాగా కష్టపడి చదువుకోండి అని చెప్పేదానికి ఉపయోగించినటువంటి పదం ఇది.
మీకు ఈ వీడియోలు బాగా నచ్చాయి అనుకుంటాను. అందరూ బాగా చూస్తున్నారు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు ఇది కామెంట్ చేయడము, లైక్ చేయడం చేస్తే మాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, నలుగురికి రీచ్ అవుతాయి. కాబట్టి దానివల్ల ఛానల్ కూడా పాపులర్ అవుతుంది. కాబట్టి మేము అడిగే కనీసంగా కోరేది మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేయమని, షేర్ చేయమని, కామెంట్ చేయమని తప్పనిసరిగా చేయగలరని ఆశిస్తున్నా. జై హింద్.